మనసు దాగిపోవడం అంటే ఏంటి? మనసు ప్రతి చిన్న విషయానికి మౌనంగా లోపలికి వెళ్ళి దాగిపోవడం ఎందుకు చేస్తుంది? నువ్వెప్పుడైనా గమనించావా? ఏదైనా తగువు అంటే కోట్లాట కానీ, నొప్పి లేదా నిరాశ కానీ వస్తే కొంతమంది ఒక్క మాట మాట్లాడకుండా దూరం అయిపోతారు. అక్కడ నిలబడను కూడా నిలబడరు. ఎవరైనా ప్రశ్నిస్తే ఏమైందని అంటే వాళ్ళు ఇచ్చే సమాధానం ఏంటంటే ఏం లేదు అని అంటారు. గమనించారా? పోనీ మీరెప్పుడైనా అలా చేశారా? కానీ ఆ ఏమీ లేదు అనేదే లోపల కేకలతోటి, అరుపులతోటి, బాధతో, భయంతో నిండిపోయి ఉంటుంది. Hi, this is Srujana Reddy, psychologist. ఇవాళ మనం ఇలా దాక్కునే మనస్తత్వం అంటే తాబేలు మనస్తత్వం అంటారు. దీని గురించి ఇవాళ తెలుసుకుందాం. Turtle theory. ఇలా ఉంటే మనసు తాబేలులా ప్రవర్తించే గుణం అంటారు. అంటే కొన్ని క్షణాలలో బయట ప్రమాదం అనిపిస్తే తాబేలు కవచంలోకి వెళ్ళిపోతుంది కదా, అలా అన్నమాట. బయటికి లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఒక రక్షణ విధానం. ఇక్కడ మనసు ఏం చెప్తుంది అంటే ఇప్పుడే ఎదుర్కొంటే మళ్ళీ ఇంకా గాయపడిపోతాను అని ఉద్దేశంతో వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. దీన్నే సైకాలజీలో Turtle Theory లేదా విత్డ్రాల్ మెకానిజం అంటారు. అసలు ఈ ధోరణి అనేది ఎలా మొదలవుతుంది? మనసు ఇలా ప్రవర్తించడం అనేది ఒక్క రోజులో రాదబ్బా. ఇది చిన్నప్పటి నుంచి జరిగే అనుభవాల వల్ల చిన్న చిన్న చిన్నగా మొదలవుతుంది. ఉదాహరణకి చిన్నపిల్లాడు ఏడుస్తున్నాడు. అప్పుడు తల్లిదండ్రులు ఇంకా చాలా నాటకాలు చాలు, ఇంకేం ఏడవక ఎక్కువ, చాలు చాలు అని అంటాం కదా. అలా ఎవరో మనసు నొప్పిస్తే వాళ్ళ భావాలను వ్యక్తం చేయకపోవడం వల్ల బలమైన పిల్లగా ప్రశంసిస్తారు. అది నీకు చాలా ఇష్టం అనుకొని మీరు ఎక్స్ప్రెస్ చేయరు. ఇంకా ఏమైనా వాళ్ళ ఫీలింగ్స్ కానీ ఒపీనియన్స్ కానీ చెప్తుంటే చల్లబోయి చెప్పొచ్చావు అంటారు. నీకేం తెలుసు నోరు మూసుకో అని చెప్పడం లాంటివి చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఈ సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారా? ఇలా చిన్న చిన్న అనుభవాలు ఎమోషనల్ సప్రెషన్ అనే అలవాటుగా మారిపోతాయి. అలా సిచ్యువేషన్ ఎదురయ్యాక ఎందుకులే చెప్పడం విలువ ఉండదు అనేటువంటి ఆలోచన వస్తుంది. రిజెక్షన్ ఉంటుంది అనేటువంటి భావన పెరగడం వల్ల చిన్నప్పుడు మౌనాన్ని రక్షణ కవచంగా చేసుకుంటారు. పెద్దయ్యాక అదే మనసు వాళ్ళకి జైలులాగా మారిపోతుంది అనమాట. మన బ్రెయిన్లో అమిగ్దాలా ఒక డేంజర్ సిగ్నల్ పంపించగానే మనసు వెంటనే జనరల్గా ఏమైపోతుందంటే ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్కి వెళ్తుంది. కానీ ఇక్కడ ఫైట్ చేయడం మానేసి ఫ్లైట్ అంటే పారిపోవడం బెటర్ అని అనుకుంటారు. ఇదే సేఫ్ అని భావిస్తారు. కానీ అదే మనల్ని ఇతరుల నుంచి దూరం చేస్తుంది అని మనం గమనించాలి. మరి Turtle Theory సంబంధాల్లో ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ప్రతి రిలేషన్షిప్లో ఈ డైనమిక్ అనేది ఎప్పుడో ఒకసారి జరుగుతుంది. ఒకరు జనరల్గా పర్స్యూటర్ అంటే స్పష్టంగా మాట్లాడి సంబంధాన్ని సేవ్ చేయాలనుకునేటువంటి వ్యక్తి. మరొకరు టర్టిల్ అంటే విత్డ్రావర్ అంటే మౌనం ద్వారా తనను రక్షించుకోవాలన్నటువంటి వ్యక్తి. ఇక్కడ ఒక ఉదాహరణ చూద్దాం.
రమ్య అనే అమ్మాయి తన భర్తను అడిగింది, ఏంటి నువ్వు ఇంత సైలెంట్గా ఉంటున్నావు, తక్కువగా మాట్లాడుతున్నావు అని. అతను సమాధానం ఏం చెప్తాడంటే, ఇప్పుడు నేను మాట్లాడదలుచుకోలేదు అంటూ సమాధానము చెప్పేసి వెళ్ళిపోతాడు లోపలికి. తన సమాధానం ఎప్పటికీ ఇలాగే ఉండేసరికి ఆమె మరింతగా వాదించడం మొదలుపెట్టింది. అతను ఇంకా దూరం అయిపోయాడు. ఇలా ఒకరు పరిగెత్తుతుంటే మరొకరు దూరం అవుతూ ఉంటారు. దీన్నే పర్స్యూయర్ విత్డ్రార్ సైకిల్ అని పిలుస్తారు. ఈ సైకిల్లో ఒకరేమో భయంగా నేను విడిపోతానేమో అన్నటువంటి భయం, ఇంకొకరికి భయమేమో నేను ఎక్కడ గాయపడిపోతానేమో అన్నటువంటి భయం. ఇద్దరికీ భయమే, కానీ ఎవరు ఆ భయాల గురించి మరి మాట్లాడరే. మరి దీని ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. మౌనం ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో తప్పుగా అర్థమవుతూ ఉంటుంది. మరో వ్యక్తి ఇతను లేదా ఈమె నన్ను ఇష్టపడటం లేదు అని భావించడం మొదలు పెడతారు. ఎమోషనల్గా డిస్కనెక్ట్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. మాట్లాడకపోవడం ద్వారా అంతే కదండి, ఆటోమేటిక్గా మనసులు మెల్లగా వేరవుతాయి. స్లోగా వాళ్ళ మధ్యలో దూరం అనేది పెరుగుతుంది. సప్రెస్డ్ ఫీలింగ్స్, ఏడవలసినప్పుడు మౌనంగా ఉండటం, చెప్పాల్సినప్పుడు నిశ్శబ్దంగా ఉండటం వల్ల ఇవి యాంగ్జైటీ, పానిక్ లాగా బయటపడతాయి. లైఫ్ను డేంజర్ అనేటువంటి సిచ్యువేషన్లోకి నెట్టేస్తాయి. గిల్ట్ అండ్ లోన్లీనెస్ అనేది పెరుగుతుంది. టర్టిల్ మెంటాలిటీ ఉన్నవారికి లైఫ్లో తర్వాత నిరాశ వస్తుంది. నేను ఇలా దూరం అవ్వకూడదు అని అనిపిస్తుంది, బట్ అప్పటికే చేయి జారిపోయేటువంటి సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది. రిలేషన్షిప్స్లో ఫ్యాటిగ్ అనేది ఏర్పడుతుంది. ఎప్పుడు ఒకరే బంధం కాపాడుకోవాలని చేస్తూ వెంటబడితే ఇంకొకరు మౌనంగా దాగిపోతూ ఉంటే అలాంటి సిచ్యువేషన్లో ఏమవుతుందండి, కొన్నాళ్ళకి ఎదుటి వాళ్ళు కూడా చిరాకుతోటి మౌనంగా మారిపోతారు. అలా రెండు మనసులు ఒకే ఇంట్లో ఉండి కూడా వేరు వేరు ప్రపంచాల్లో జీవించాల్సి వస్తూ ఉంటుంది. మరి ఈ టర్టిల్ స్థితి నుంచి బయటపడడం ఎలా? మరి సొల్యూషన్స్ ఏంటబ్బా అంటే తన భావాలని గుర్తించగలగాలి. అది చాలా ఇంపార్టెంట్. అసలు ఏ సందర్భంలో నువ్వు మౌనంగా మారుతున్నావో గమనించు. ఇది ఏమవుతుందంటే సెల్ఫ్ అవేర్నెస్కి మొదటి అడుగుగా మారుతుంది. టైం కోరడం అంటే దీనివల్ల ఒక మెచ్యూర్ బౌండరీ అనేది ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు నేను మాట్లాడలేను, కాస్త తర్వాత మాట్లాడుకుందాం, తర్వాత డిస్కస్ చేద్దామని చెప్పగలగడం. ఇది ఇక్కడ దూరం అనేది కాదు, సమయం తీసుకోవడం అంటారు. తర్వాత అది సేఫ్ కన్వర్జేషన్ ప్రాక్టీస్ చేయడం. అంటే నమ్మకమైనటువంటి వ్యక్తితోటి చిన్న చిన్న విషయాల మీద మాట్లాడడం ప్రాక్టీస్ చేయడం వల్ల మన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడం అనేది అలవాటు అవుతూ ఉంటుంది. థెరపీ లేదా కౌన్సిలింగ్ తీసుకోవడం. ఈ థెరపీలో తన ఎమోషన్ ప్యాటర్న్స్ని అర్థం చేసుకోవచ్చు. మిమ్మల్ని మీరు బాగా అర్థం చేసుకొని ఎలా మాట్లాడాలో నేర్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మైండ్ఫుల్ ప్రజెన్స్ అంటే మౌనంలో కూడా తన లోపల ఏం జరుగుతుందో గమనించడం అనేది చాలా మంచి పద్ధతి ఈ టర్టిల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళకి. ఎగ్జాంపుల్ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మనసు అనేది మళ్ళీ బయటకు రావడం చాలా ఇంపార్టెంట్. టర్టిల్ నేచర్ అవ్వడం అంటే బలహీనత కాదు, అది గాయపడిన మనసు తనను రక్షించుకోవడానికి ఉపయోగించేటువంటి కవచం. కానీ ఆ కవచం తాత్కాలికంగా ఉండాలి తప్ప అందులోనే మగ్గిపోకూడదు కదా. నిజమైనటువంటి ధైర్యం అంటే లోపల దాగిపోవడం కాదు, భయపడి పారిపోవడం కాదు, మౌనం నుంచి భయాన్ని తీసి నాకు ఇది బాధగా ఉంది అని మాట్లాడగలిగేటువంటి ధైర్యం. భయానికి చిహ్నం మౌనం అయితే ధైర్యానికి చిహ్నం స్పష్టత.
తాబేలు కవచంలో సేఫ్, కానీ జీవితం మొత్తం మనం బతకాల్సింది బయటనే కదా. అలా ఆలోచించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఉపయోగం అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం subscribe the channel. Thank you. నమస్కారం.